ప్రకృతి రమణీయతకు పెట్టింది పేరైన ప్రపంచ ప్రఖ్యాత పర్యాటక నగరి రామోజీ ఫిల్మ్ సిటీలో ప్రపంచ సుందరీమణులు సందడి చేశారు. భూతల స్వర్గం లాంటి ఫిల్మ్ సిటీ అందాలను చూసి ఆశ్చర్యపోయారు. కనువిందు చేసే కట్టడాలు, అందమైన ఉద్యానవనాలు, విద్యుత్ దీపకాంతుల్లో మెరిసిపోతున్న ఫిల్మ్ సిటీని చూసి ఆనందంలో మునిగిపోయారు. 108 మంది మిస్ వరల్డ్ పోటీదారులకు ఫిల్మ్ సిటీ ప్రతినిధులు సంప్రదాయబద్ధంగా ఆతిథ్యమిచ్చారు.
తెలంగాణలో చారిత్రక ప్రదేశాలు, పర్యాటక ప్రాంతాలను సందర్శిస్తున్న మిస్ వరల్డ్ పోటీదారులు పర్యాటకుల స్వర్గధామం రామోజీ ఫిలిం సిటీలో పర్యటించారు. ఫిలిం సిటీకి చేరుకున్న 108 మంది సుందరీమణులకు రామోజీ ఫిలిం సిటీ సైనేజ్ వద్ద రెడ్ కార్పెట్ స్వాగతం లభించింది. అధికారులు, రామోజీ ఫిలిం సిటీ ప్రతినిధులు పోటీదారులకు సాదర స్వాగతం పలికారు. తెలుగువారి సంప్రదాయ పద్ధతిలో గంధం పూసి పన్నీరు చల్లి చిత్రనగరిలోకి ఆహ్వానించారు. ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి, కాంగ్రెస్ నేత Malreddy Ramareddy, Rachakonda police commissioner Sudheer Kumar, Ramoji group సంస్థల CMD Kiran, Ramoji film city MD Vijayeshwari, ETV CEO Bapineedu Miss World పోటీదారులకు స్వాగతం పలికారు. అనంతరం రామోజీ ఫిలిం సిటీ సైనేజ్ వద్ద గ్రూప్ ఫోటోషూట్ తో సుందరీమణులు సందడి చేశారు. సెల్ఫీలు దిగుతూ ఆహ్లాదంగా గడిపారు. అనంతరం ప్రత్యేక బస్సులో రామోజీ ఫిలిం సిటీ లోపలికి చేరుకున్న ముద్దుగుమ్మలు పర్యాటక నగరి అందాలు చూసి ముగ్ధులైపోయారు. తారా, సితారా హోటళ్లు, ఏంజెల్ ఫౌంటైన్, హవా మహల్, నర్తకి గార్డెన్, పామ్ స్ట్రీట్ అందాలను వీక్షిస్తూ పీఎస్టీ కన్వెన్షన్ హాల్ కు చేరుకున్నారు. పీఎస్టీ కన్వెన్షన్ హాల్ వద్ద బ్యాండ్తో ముద్దుగుమ్మలకు స్వాగతం పలికారు. ఫిలిం సిటీ ప్రతినిధులు వారి కోసం తేనీటి విందు ఏర్పాటు చేశారు. పీఎస్టీ కన్వెన్షన్ హాల్ నుంచి ప్రత్యేక బస్సులో బాహుబలి సెట్ వద్దకు చేరుకున్న ప్రపంచ సుందరీమణులు మాహిష్మతి సామ్రాజ్య అందాలను, బాహుబలి చిత్రం కోసం ఏర్పాటు, వివిధ రకాల సెట్టింగ్లను ఎంతో ఆసక్తిగా వీక్షించారు. అక్కడే గ్రూప్ ఫోటో దిగారు. అక్కడే షాపింగ్ చేశారు. బాహుబలి సినీ నేపథ్యంలో ఏర్పాటు చేసిన నృత్య ప్రదర్శన వారిని ఆకట్టుకుంది.
తర్వాత మూవీ మ్యాజిక్ వద్దకు చేరుకొని అక్కడి విశేషాలను తెలుసుకుని ఆశ్చర్యపోయారు. మూవీ మ్యాజిక్ వీక్షించిన తర్వాత మొఘల్ గార్డెన్స్ కు చేరుకున్నారు. రంగురంగుల విద్యుత్ దీప కాంతుల్లో మరింత అందంగా మెరిసిపోతున్న మొఘల్ గార్డెన్ అందాలను సుందరీమణులు ఆస్వాదించారు. ఫిలిం సిటీ ప్రతినిధులు వారి కోసం మొఘల్ గార్డెన్లోనే విందు వినోద కార్యక్రమాలను ఏర్పాటు చేశారు.
Dim tanana dim tanana dim tanana tadim tadim tadim.